మనందరూ తెలుసు కదా, న్యూయార్క్ సిటీ అన్నది బిగ్ యాపిల్ అంటారు. న్యూయార్క్ సిటీకి మేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ పోస్ట్, చాలా క్రూషియల్ అది. అది ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా ఇండియన్ ఆరిజిన్ సంబంధించినటువంటి యంగెస్ట్ అయినటువంటి 34 years of age youngest అయినటువంటి మహమ్మద్ మమ్దానీ ముస్లిం కమ్యూనిటీ నుంచి. ఇది ట్రిపుల్ విక్టరీ అన్నట్టు. ముస్లిం అయ్యండి, ఇండియన్ ఆరిజిన్ అయ్యండి, తర్వాత యంగెస్ట్ అయ్యండి, ట్రిపుల్ ఈ విక్టరీ కింద మా ZohranMamdani అని చెప్పి గెలిచాడు అన్నట్టు. ఇతను ఇండియన్ ఆరిజిన్ ఎట్లా అనేసి అంటే మీరా నాయర్ అని చెప్పేసి మీరు అందరు వినుంటారు కదా, ఫేమస్ ఫిల్మ్ పర్సనాలిటీ, ఆవిడ డైరెక్టర్. మాన్సూన్ వెడ్డింగ్ అని ఒక సినిమా గుర్తుందా మీకు? చాలా ఫేమస్ అది. ఆ మీరా నాయర్ వాళ్ళ సన్ అన్నట్టు. వీళ్ళ ఫాదర్ వచ్చేసి ఆయన గుజరాత్ నుంచి, కానీ ఆయన యుగండాలో సెటిల్ అయిపోయి యుగండాలో పుట్టి పెరిగారు, కానీ రూట్స్ మాత్రం గుజరాత్. మహమూద్ మమ్దానీ అన్నట్టు వాళ్ళ ఫాదరు. సో మహమూద్ మమ్దానీ మీరా నాయర్ వాళ్ళకి సంబంధించిన అబ్బాయి ZohranMamdani. ఈయన 34 years of age, youngest New York City member అన్నట్టు. ఒక 100 సంవత్సరాల చరిత్ర తీసుకుంటే 100 సంవత్సరాల్లో ఇంత యంగెస్ట్ మేయర్ న్యూయార్క్ సిటీకి లేరు. ఈయనకి గెలవడందుకు స్పెషల్ ఏంటంటే న్యూయార్క్ సిటీలో రెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో రెంటల్ ఫ్రీజ్ పెట్టాడు అన్నట్టు, అంటే ఒక లిమిట్ పెట్టాడు అన్నట్టు, ఇంతకన్నా ఎక్కువ రెంట్ ఉండకూడదు అని చెప్పేసి అని రెంటల్ ఫ్రీజ్ చేస్తా అని చెప్పేసి అని ఒక క్యాంపెయిన్ తీసుకున్నారు అన్నట్టు. తర్వాత యంగర్ జనరేషన్ ఎదురుతుంటారో వాళ్ళని అట్రాక్ట్ చేసే పాలసీ తీసుకున్నారు. తర్వాత చిల్డ్రన్స్కి యూనివర్సల్ హెల్త్ కేర్ రావాలని చెప్పేసి అంటే చిన్నపిల్లలు ఎవరైనా సరే వాళ్ళకి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ ట్రీట్మెంట్ జరిగిపోవాలని చెప్పేసి అని ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నారు అన్నట్టు. ఇవన్నీ మేజర్ ఇంపాక్ట్ జరిగినాయి. తర్వాత మొబిలిటీలో మనకు అర్బన్ మొబిలిటీలోకి వచ్చేసరికి ఇంపాక్ట్ ఎక్కడైతే పడుతుంది అనేసి అంటే ఫ్రీ బస్ స్కీమ్ ఒకటి పెట్టారు మనకి తెలంగాణలో కూడా పెట్టారు కదా, సేమ్ అట్లాంటిది ఒక ఫ్రీ బస్ స్కీమ్ అనేది న్యూయార్క్ సిటీలో పెట్టారు. న్యూయార్క్ సిటీలో ఫ్రీ బస్ స్కీమ్ వల్ల యూజ్ అవుతుంది అనేసి అంటే అక్కడ న్యూయార్క్ సిటీలో ట్యాక్సీస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఈ ట్యాక్సీస్ తర్వాత ప్రైవేట్ వెహికల్స్ అవన్నీ చేసుకొని మొత్తం బ్లాక్ చేసేసి ట్రాఫిక్ ఎక్కువ ఉంటా ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే ఈ ఫ్రీ బస్సు స్కీమ్ తీసుకొని వల్ల అర్బన్ మొబిలిటీని పెంచడం, అంటే చాలామంది పాపులేషన్ ఏదైతే ఈ అర్బన్ గవర్నమెంట్ సంబంధించిన ఈ ఫ్రీ బస్ స్కీమ్లో పోతూ ఉంటే ఈ ట్రాన్స్పోర్టేషన్లో ఈ బర్డెన్ తగ్గుతుంది అన్న ఒక ఉద్దేశంతో ఈ స్కీమ్ పెట్టడం జరిగింది అన్నట్టు. ఓవరాల్గా పబ్లిక్ వీటన్నిటికీ అట్రాక్ట్ కావడం జరిగింది. యంగెస్ట్ మేయర్గా ఈ న్యూయార్క్ సిటీకి యంగెస్ట్ మేయర్గా ZohranMamdani ఎన్నుకోవడం జరిగింది. మనందరికీ ప్రౌడ్ ఏంటంటే అంటే ఒక ఇండియన్ ఆరిజిన్ సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, ఇంతకుముందు చెప్పినట్టు మనకి హష్మి గారు కానివ్వండి, ఇటు పక్క నుంచి ఇక్కడ జోహ్రాన్ కానివ్వండి, వీళ్ళిద్దరు కూడా ఇండియన్ ఆరిజిన్స్, ఇండియన్ ముస్లిమ్స్, వీళ్ళిద్దరు కూడా అమెరికాలో హైయెస్ట్ పొజిషన్స్ రీచ్ అయ్యారు కాబట్టి we can feel proud అని చెప్పేసి అని అనిపిస్తూ ఉంది. Thank you.